ఇమ్మిగ్రేషన్ చట్టం US Code యొక్క టైటిల్ 8 సమగ్ర వివరణ. US Code యొక్క టైటిల్ 8 అనేది యునైటెడ్ స్టేట్స్లో ఇమ్మిగ్రేషన్ మరియు జాతీయతను నియంత్రించే ప్రాథమిక చట్టపరమైన ఫ్రేమ్వర్క్. విస్తారమైన చట్టాలు, నిబంధనలు మరియు విధానాలను ఇది కలిగి ఉంటుంది. పౌరసత్వం, సహజత్వం, ఇమ్మిగ్రేషన్, బహిష్కరణ, వీసా జారీ, సరిహద్దు నియంత్రణ. ముఖ్య విభాగాలు మరియు అంశాలు. చాప్టర్ 12. ఇమ్మిగ్రేషన్ మరియు జాతీయత. సెక్షన్ 1101 ఏలియన్ అనగా విదేశీయుడు, ఇమ్మిగ్రెంట్, నో ఇమ్మిగ్రెంట్ మరియు వీసా వంటి పదాలతో సహా నిర్వచనాలు. సెక్షన్ 1151 అడ్మిసిబిలిటీ కోసం కారణాలు. ఇది US లోకి ప్రవేశాన్ని తిరస్కరించడానికి గల కారణాలను వివరిస్తుంది. సెక్షన్ 1182 బహిష్కరణకు కారణాలు, US నుండి విదేశీయుని తొలగించే పరిస్థితులను పేర్కొనడం. సెక్షన్ 1251 తొలగింపు చర్యలు, విదేశీయుని బహిష్కరించడానికి చట్టపరమైన ప్రక్రియను వివరిస్తాయి. సెక్షన్ 1252 జాతీయ భద్రతకు ముప్పు కలిగించే వారి వంటి నిర్దిష్ట విదేశీయులను తప్పనిసరిగా నిర్బంధించడం. చాప్టర్ 13. ఇమ్మిగ్రేషన్ మరియు నాచురలైజేషన్ సర్వీస్. సెక్షన్ 1551 US పౌరసత్వం మరియు ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్ USCIS యొక్క విధులు, ఇమ్మిగ్రేషన్ చట్టాలను నిర్వహించే బాధ్యత కలిగిన ఏజెన్సీ. చాప్టర్ 14. విదేశీయుల సంక్షేమం మరియు ప్రజా ప్రయోజనాలను పరిమితం చేయడం. సెక్షన్ 1601 పౌరులు కాని వారికి సంక్షేమ కార్యక్రమాలతో సహా ప్రజా ప్రయోజనాలకు అర్హత. చాప్టర్ 15. మెరుగైన సరిహద్దు భద్రత మరియు వీసా ప్రవేశ సంస్కరణ. సెక్షన్ 1561 వీసా దరఖాస్తుదారులకు బయోమెట్రిక్ గుర్తింపు అవసరాలు. నిర్దిష్ట నిబంధనలు మరియు మినహాయింపులు. వీసా కేటగిరీలు. టైటిల్ 8 వలస వీసాలు, వలసేతర వీసాలు మరియు తాత్కాలిక వర్కర్ వీసాలతో సహా వివిధ వీసా వర్గాలను వివరిస్తుంది. కుటుంబ ఆధారిత ఇమ్మిగ్రేషన్. ఇది కుటుంబ ప్రాయోజిత ఫ్యామిలీ స్పాన్సర్డ్ వలసలకు జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు మరియు పిల్లల వీసాల వంటి నిబంధనలను కలిగి ఉంటుంది. ఉపాధి ఆధారిత ఇమ్మిగ్రేషన్. ఇది నైపుణ్యం కలిగిన కార్మికులు, నిపుణులు మరియు నిర్దిష్ట పెట్టుబడిదారుల కోసం వీసాలను కవర్ చేస్తుంది.
శరణార్థులు మరియు ఆశ్రయం. టైటిల్ 8 ఆశ్రయం మరియు శరణార్థ స్థితిని కోరే విధానాలను సూచిస్తుంది. Diversity visa lottery. ఈ విభాగం తక్కువ ఇమ్మిగ్రేషన్ రేట్లు ఉన్న దేశాలకు కేటాయించిన వీసాల కోసం వార్షిక లాటరీని వివరిస్తుంది. మినహాయింపులు. టైటిల్ 8 నిర్దిష్ట సందర్భాలలో మినహాయింపులను అందిస్తుంది. ఇది వ్యక్తులు అనుమతించలేని కారణాలను లేదా ఇతర అర్హత అవసరాలను అధిగమించడానికి అనుమతిస్తుంది. సవరణలు మరియు నవీకరణలు. ఇమ్మిగ్రేషన్ చట్టం తరచుగా సవరణలు మరియు నవీకరణలకు లోబడి ఉంటుంది. ఇది విధానం మరియు గ్లోబల్ ఈవెంట్లలో మార్పులను ప్రతిబింబిస్తుంది. ఖచ్చితమైన మరియు తాజా సమాచారం కోసం టైటిల్ 8 యొక్క అత్యంత ఇటీవలి సంస్కరణను సంప్రదించడం చాలా అవసరం. అదనపు వనరులు. USCIS website https://www.uscis.gov/. Cornell Law School Legal Information Institute https://www.law.cornell.edu/. గమనిక: ఇమ్మిగ్రేషన్ చట్టంలో సంక్లిష్టత మరియు తరచూ మార్పుల దృష్ట్యా, వ్యక్తిగతీకరించిన సలహా మరియు సహాయం కోసం ఇమ్మిగ్రేషన్ అటార్నీని సంప్రదించాలని సిఫార్సు చేయబడింది.